హాయ్ అండి, అందరికీ నమస్తే. నా పేరు nazeer. ఈ రోజు అయితే మనం చూడబోతున్నామండి నాలుగు ప్రాపర్టీస్ అయితే చూస్తున్నాం, independent హౌసెస్. ఈ independent హౌసెస్ కనుక చూసినట్లయితే మనకి ఒకటి ఉడా కాలనీలో వచ్చిన independent house అండి. రెండు సెంట్లలో కన్స్ట్రక్షన్ అయితే చేశారు, వంద గజాల్లో, హుడా కాలనీ vijayawada Payakapuram వైపు. ఇంకో ప్రాపర్టీ వచ్చేసేసరికి ఆరున్నర సెంట్ల independent house అండి. ఈ ప్రాపర్టీ వచ్చేసేసరికి మనకి KLU యూనివర్సిటీ దగ్గర ఉన్న మల్లెంపూడి అనే ఏరియాలో వచ్చిన independent house అండి. ఇది ఆరున్నర సెంట్లు. తర్వాత ప్రాపర్టీ వచ్చేసేసరికి ఐదున్నర సెంట్లు గొల్లపూడిలో ఉన్న independent house అండి. మనం ఆంధ్ర హాస్పిటల్ బ్యాక్ సైడ్ అయితే రావడం జరిగింది ఆ ప్రాపర్టీ. ఇంకో ప్రాపర్టీ పోరంకిలో ఉన్న independent house అండి. మొత్తం మీద నాలుగు ఇండిపెండెంట్ హౌసెస్ గురించి అయితే మనం ఇప్పుడైతే చూడబోతున్నాము. ఎక్కడా కూడా స్కిప్ చేయొద్దు. మీరు స్కిప్ చేసినట్లయితే వివరాలన్నీ కూడా మిస్ అవుతాయి. ఎక్కడ స్కిప్ చేయకుండా ప్రాపర్టీ మీరు మొత్తం వీడియో మొత్తం కనుక చూసినట్లయితే ప్రాపర్టీస్ యొక్క పూర్తి వివరాలు తెలుస్తాయి. మీకు కనుక ఆ ప్రాపర్టీస్ నచ్చినట్లయితే స్క్రీన్పై కనబడుతున్న నెంబర్కి కాల్ చేసినట్లయితే ఐడి నెంబర్ కూడా ఇస్తానండి. ఐడి నెంబర్ తెలియజేసినట్లయితే మా టీమ్మేట్స్ అయితే ఆ ప్రాపర్టీస్ని మీకు విసిటింగ్ చూపిస్తారు, అలాగే వివరాలు కూడా అందజేస్తారండి. సో మీకు ఒక బెస్ట్ ఫోర్ ప్రాపర్టీస్ అయితే మీకు ఈ వీడియోలో అయితే చూపించడం జరుగుతుంది. సో కాబట్టి మా ఎఫర్ట్ నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ అయితే మీ ముందు తీసుకొని వస్తాను. అట్లాగే లైక్ చేయండి. మీరు లైక్ కనుక చేసినట్లయితే చాలామందికి అయితే ఇది పుష్ అప్ అవుతుంది. సో వాళ్ళకు కూడా ఇన్ఫర్మేషన్ అయితే అందే అవకాశం ఉంటుంది, మాకు కూడా ఒక ప్రోత్సాహం వస్తుంది. ఇలాంటి మంచి వీడియోస్ అయితే మీ ముందు తీసుకొని వచ్చి నేను అందజేస్తాను. అట్లాగే ఇన్ఫర్మేటివ్గా ఉంటే షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. సో ఇప్పుడు ప్రాపర్టీస్ అయితే చూసేసేయండి. Thank you. Hi అండి, ఇప్పుడు మనం చూస్తున్న ప్రాపర్టీ వచ్చేసరికి KLU యూనివర్సిటీ దగ్గర ఉన్న independent house అండి. ఆరున్నర సెంట్ల independent house అనమాట. చాలా మంది అయితే అడుగుతున్నారు, ఇటు vijayawada సిటీకి కానీ మంగళగిరికి కానీ ఇటు తాడేపల్లికి కానీ దగ్గరలో కొంత పల్లెటూరు వాతావరణం ఉంటూ అలాగే అందుబాటు ట్రాన్స్పోర్టేషన్ ఉంటూ ఒక ఇండిపెండెంట్ హౌస్లో బడ్జెట్లో అయితే అడుగుతున్నారండి. సో అలాంటి వాళ్ళకైతే ఈ ప్రాపర్టీ అయితే ఒక బెస్ట్ ఆప్షన్ అయితే తెలియజేస్తున్నాను. మనకి నలభై ఐదు లక్షల రూపాయల్లో ఈ independent house అయితే మనకి సేల్కి రావడం అయితే జరిగిందండి. ఆరున్నర సెంట్లు అయితే ఉంటుంది. ఇల్లు ఫేసింగ్ వచ్చేసరికి తూర్పు ఫేసింగ్ ఉంటుందండి. అయితే ఉత్తరం వైపు నడకదారి అయితే ఉంటుంది. తొమ్మిది అడుగుల నడకదారి అయితే మనకైతే ఉత్తరం వైపు అయితే ఉంటుంది. ఆ దారిని ఆనుకొని మనకి సీసీ రోడ్ అయితే పంచాయతీ రోడ్ అయితే ఉంటుందన్నమాట. KLU యూనివర్సిటీ కాంచి కరెక్ట్గా ఒకటిన్నర కిలోమీటర్ దూరంలో ఉన్న మల్లెంపూడి అనే గ్రామంలో మనకి ప్రాపర్టీ అయితే సేల్కి రావడం జరిగింది. ఈ ఆరున్నర సెంట్ల independent house బ్యాంక్ లోన్ సదుపాయం అయితే ఉందండి. బ్యాంక్ లోన్ పెట్టి మీరు ఈ ప్రాపర్టీని కూడా పర్చేజ్ అయితే చేయొచ్చు. చూడొచ్చండి, కొంచెం విశాలమైన independent house ఇటు విజయవాడకి కానీ తాడేపల్లికి కానీ మంగళగిరికి కానీ ఇటు KLU యూనివర్సిటీకి దగ్గరలో కానీ చూస్తున్నారో అలాంటి వాళ్ళకి ప్రాపర్టీ అయితే ఒక బెస్ట్ ఆప్షన్ అండి. ఆరున్నర సెంట్లు అయితే ఉంటుంది. నలభై ఐదు లక్షల రూపాయల ప్రపోజల్ రేట్ అయితే చెప్తున్నారు. మీరు చూస్తున్నారు కదా, ఈ independent house యొక్క మొత్తం వ్యూ అయితే చూపిస్తున్నారు. ఇప్పుడు మనం వంటగదిలో అయితే ఉన్నాము. ఇందాకైతే హాల్, ఒక బెడ్రూమ్ అయితే ఉంది. ఇదంతా కూడా ఖాళీ స్పేస్ అండి. డాబా, రేకుల షెడ్ కాదు, పెంకుటిల్లు కాదు, డాబా అన్నమాట. అయితే పాత ఇల్లు, మనకి బ్యాంక్ లోన్ సదుపాయం కూడా ఉంది. నలభై ఐదు లక్షల రూపాయలకైతే ప్రాపర్టీ మనకి సేల్కి రావడం అయితే జరిగిందండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా సరే స్క్రీన్పై కనబడుతున్న నెంబర్కి I D number six one eight seven అని కనుక తెలియజేసినట్లయితే మా టీమ్మేట్స్ అయితే మీకు ఈ ప్రాపర్టీని విజిటింగ్ అయితే చేపిస్తారు, వివరాలు కూడా అందజేస్తారండి. మంచి ప్రైమ్ లొకేషన్ ఏరియాలో అయితే ఉంది, మీరు చూసుకోవచ్చు. మంచి ప్రాపర్టీ అండి ఇది. ఆరున్నర సెంట్లు నలభై ఐదు లక్షలకైతే ఉంది. మంచిగా మనకి ఇటు సిటీకి దగ్గరగా ఉంటుంది, అటు పల్లెటూరు వాతావరణం కింద లాగైతే ఉంటుంది. చూడొచ్చండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా స్క్రీన్ పైన నెంబర్కి కాల్ చేసి ఐడి నెంబర్ తెలియజేసినట్లయితే మా టీమ్మేట్స్ అయితే మీకు ఈ ప్రాపర్టీని విజిటింగ్ అయితే చేపిస్తారండి. ఇప్పుడు మనం చూస్తున్న ప్రాపర్టీ వచ్చేసేసరికి న్యూ హుడా కాలనీ ఏరియాలో వచ్చిన independent house అండి. వంద గజాల్లో అయితే నూతనంగా అయితే కన్స్ట్రక్షన్ అయితే చేస్తున్నారు. ఆల్రెడీ మనకి నైంటీ పర్సెంట్ వర్క్ వర్క్స్ అయితే కన మనకి కంప్లీట్ అయితే అయిపోయాయి అనమాట. విత్ కబోర్డ్ వర్క్స్తో మనకి ఈ ప్రాపర్టీ సేల్ చేస్తారండి. మొత్తం మీద వంద గజాల్లో కన్స్ట్రక్షన్ అయితే చేస్తున్నారు. కొత్తగా అయితే కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. Double bedroom independent house. Facing వచ్చేసేసరికి పడమర ఫేసింగ్ అయితే వస్తుంది. మనకి దక్షిణం వైపు కూడా రోడ్ అయితే ఉంటుంది. కార్నర్ బిట్ అనమాట. పడమర మరియు దక్షిణం కార్నర్ బిట్ ఇది. వంద గజాల్లో న్యూ హుడా కాలనీ, ఇటు పాయకాపురానికి దగ్గరలో న్యూ హుడా కాలనీ అనే ఏరియా అయితే ఉంటుందండి. ఆ ఏరియాలో ఈ పడమర face independent house, double bedroom house, new construction house అయితే సేల్కి రావడం అయితే జరిగింది. రేట్ వచ్చేసేసరికి డెబ్బై ఐదు లక్షల రూపాయలు అయితే చెప్తున్నారండి ప్రపోజల్ రేటు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా సరే న్యూ హుడా కాలనీలో ఒక independent house చూస్తున్నారో వంద గజాలు, అలాంటి వాళ్ళు అయితే ఒకసారి అయితే గమనించగలరు. విత్ కబోర్డ్ వర్క్స్ చేసేసి మనకి డెబ్బై ఐదు లక్షలకైతే సేల్కి చేయడం అయితే జరుగుతుందండి. బ్యాంక్ లోన్ సదుపాయం అయితే ఉంది. బ్యాంక్ లోన్ పెట్టి మీరు ఈ ప్రాపర్టీని పర్చేజ్ అయితే చేయొచ్చు. చూపిస్తున్నారండి మా వాళ్ళు మొత్తం కూడా నీట్గా అయితే మీకు ఈ ప్రాపర్టీ మొత్తం కూడా వీడియో చూపించడం అయితే జరిగింది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా సరే ఈ ప్రాపర్టీని విజిట్ చేయాలి అనుకుంటే స్క్రీన్పై కనబడుతున్న నెంబర్కి I D number six one seven five అని కనుక తెలియజేసినట్లయితే మా టీమ్మేట్స్ అయితే ఈ ప్రాపర్టీని విజిటింగ్ అయితే చేపిస్తారండి. అలాగే వివరాలు కూడా అందజేస్తారు. మంచి ప్రైమ్ లొకేషన్ అండి హుడా కాలనీ అయితే.
Vijayawada సిటీ బస్ సర్వీసెస్ కూడా మనకి అవైలబుల్గా అయితే ఉంటాయి. మున్సిపాలిటీ వాటర్ కూడా వస్తుందండి. మనకి అన్నీ కూడా మీరు చూసుకున్నట్లయితే మున్సిపాలిటీ రోడ్లు అయితే వేయడం జరిగింది. బ్యాంక్ లోన్ సదుపాయం అయితే ఉందండి. నూతనంగా అయితే ఈ వంద గజాలు కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. పడమర మరియు దక్షిణం కార్నర్ బిట్ అండి. డెబ్బై ఐదు లక్షల రూపాయలు ప్రపోజల్ రేట్ అయితే చెప్తున్నారు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా స్క్రీన్ పై ఉన్న నెంబర్కి కాల్ చేసి ఐడి నెంబర్ తెలియజేసినట్లయితే మా టీమ్మేట్స్ అయితే ఈ ప్రాపర్టీని విసిటింగ్ అయితే చేపిస్తారు, వివరాలు అందజేస్తారు. ఇప్పుడు మనం చూస్తున్న ప్రాపర్టీ వచ్చేసేసరికి పోరంకి ఏరియాలో వచ్చిన independent house అండి. వంద గజాల్లో అయితే కన్స్ట్రక్షన్ అయితే చేశారు. మీరు చూస్తున్న ప్రాపర్టీ అన్నమాట. పోరంకి నుంచి నిడమానూరు వెళ్ళే రోడ్లో అయితే ఈ ప్రాపర్టీ మనకి సేల్కి రావడం అయితే జరిగింది. వంద గజాలు మనకి ఇంటి ముందు రోడ్డు ముప్పై మూడు అడుగుల రోడ్డు అయితే ఉంది. సిఆర్డిఏ ప్లాన్ ప్రకారం అయితే ఈ ఇండిపెండెంట్ హౌస్ని అయితే కన్స్ట్రక్షన్ చేయడం అయితే జరిగిందండి. మీకు స్ట్రక్చర్ ఆఫ్ హౌస్ కనుక చూసుకున్నట్లయితే double bedroom, hall, kitchen, wash area అయితే రావడం జరుగుతుంది. ఫేసింగ్ వచ్చేసరికి ఉత్తరం ఫేసింగ్ అయితే ఉందన్నమాట. మీరు చూడొచ్చండి. ఇంటి ఎంట్రన్స్ అయితే చూపిస్తున్నారు మా వాళ్ళు. ఈ పైకి మెట్లండి, టేక్వుడ్ డోర్ ఫినిషింగ్ అయితే ఇచ్చారు. మరి వాల్ మొత్తం కూడా మీరు చూసుకున్నట్లయితే మీకు ఇది టైల్స్ అయితే వేయడం జరిగింది. వాల్ టైల్స్ అంతా వేయడం జరిగింది ఎంట్రన్స్లో. ఇటు చూడొచ్చు, ఉత్తరం వైపు తూర్పు వైపు మనకు ఒక సందు కూడా వదలడం జరిగింది. మెయిన్ ఫేసింగ్ వచ్చేసరికి ఉత్తరం ఫేసింగ్ అయితే వస్తుందండి. విత్ కబోర్డ్ వర్క్స్ అన్నీ కూడా చేసేసి ఉన్నాయి. వంద గజాల్లో ఈ independent house అయితే కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. ప్రపోజల్ రేట్ అయితే యాభై లక్షల రూపాయలు అయితే చెప్తున్నారండి ఈ ఇండిపెండెంట్ హౌస్కి. చూడొచ్చు, మంచి ప్రైమ్ లొకేషన్ ఏరియా అండి పోరంకి అంటే. నిడమానూరు వెళ్ళే రోడ్లో పోరంకి సెంటర్ నుంచి రెండున్నర కిలోమీటర్ల దూరంలో అయితే ప్రాపర్టీ మనకి సేల్కి రావడం అయితే జరిగింది. ప్రపోజల్ రేట్ యాభై లక్షల రూపాయలు అయితే చెప్తున్నారు. బ్యాంక్ లోన్ సదుపాయం అయితే ఉందండి. మీరు చూస్తున్న ప్రాపర్టీ వచ్చేసేసరికి గొల్లపూడిలో ఉన్న ఐదున్నర సెంట్ల independent house అండి. తూర్పు ఫేస్ independent house అన్నమాట. మీకు ఈ ప్రాపర్టీ వచ్చేసేసరికి కోటి అరవై ఐదు లక్షల రూపాయలు అయితే చెప్తున్నారు. రెండు డబుల్ బెడ్రూమ్స్ అయితే ఉంటాయండి. గ్రౌండ్ ఫ్లోర్ మాత్రమే, కన్స్ట్రక్షన్ ఓల్డ్ కన్స్ట్రక్షన్. మీకు ఈ property Gollapudi Andhra hospital back side అయితే రావడం జరుగుతుంది. మీకు ఎదురు ఒక డబుల్ బెడ్రూమ్, బ్యాక్ సైడ్ ఒక డబుల్ బెడ్రూమ్ అయితే ఉందన్నమాట. ఇంటి ముందు రోడ్డు రెండు కార్లు వెళ్ళే రోడ్డు వరకు అయితే ఉంటుంది. అంటే ట్వంటీ టూ ఫీట్ వరకు రోడ్డు అయితే ఉంటుందండి. మనకి హైవే నుంచి నియర్ బై వంద మీటర్ల దూరంలోనే ఈ independent house మనకి సేల్కి రావడం అయితే జరిగింది. ఆంధ్ర హాస్పిటల్ బ్యాక్ సైడ్ మనకి ప్రాపర్టీ సేల్కి రావడం అయితే జరిగిందండి. మీకు బ్యాంక్ లోన్ పెట్టి ప్రాపర్టీ పర్చేజ్ అయితే చేయొచ్చు. కోటి అరవై ఐదు లక్షల రూపాయలు అయితే చెప్తున్నారండి. దగ్గర దగ్గరగా రెండు వందల డెబ్బై ఐదు గజాల వరకు అయితే ఈ హౌస్ అయితే ఉంటుంది. మొత్తం మా టీమ్మేట్స్ అయితే మీకు ఈ హౌస్ మొత్తాన్ని అయితే చూపిస్తున్నారు, చూడొచ్చు. మంచి ప్రైమ్ లొకేషన్ ఉన్న గొల్లపూడిలో ఈ independent house అయితే సేల్కి రావడం అయితే జరిగిందండి. రేట్ వచ్చేసేసరికి ఒక కోటి అరవై ఐదు లక్షల రూపాయలు అయితే తెలియజేయడం జరుగుతుంది. బ్యాంక్ లోన్ సదుపాయం అయితే ఉందండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా సరే స్క్రీన్పై ఉన్న నెంబర్కి కాల్ చేసి I D number six one five six అని తెలియజేసినట్లయితే మా టీమ్మేట్స్ అయితే ఈ ప్రాపర్టీ విజిటింగ్ మరియు వివరాల గురించి అయితే తెలియజేస్తారండి. మీరు చూసారండి, మొత్తం నాలుగు ప్రాపర్టీలు అయితే చూశారు. సో మీకు ఇంట్రెస్ట్ ఉన్న ప్రాపర్టీ ఏదైనా నచ్చినట్లయితే ఐడి నెంబర్ తెలియజేసినట్లయితే మా టీమ్మేట్స్ అయితే మీకు ఈ ప్రాపర్టీని విజిటింగ్ చేయించి వివరాల గురించి అయితే తెలియజేస్తారండి. Thank you for watching R B properties.